మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం దామరవంచ బాలుర గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్. గూడూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో చికిత్స. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో విద్యార్థులను పరామర్శించిన మహబూబాబాద్ మాజీ ఎంపీ మాలోతు కవిత.
సిగ్గైన బుద్ధి అని ఉండాలి. మనకు కూడా పిల్లలు ఉన్నారు కదా, మీకు పిల్లలు ఉన్నారు, మన అందరికి పిల్లలు ఉన్నారు కదా. ఆ మాట మాట్లాడితే ఎట్లుంటది అంటే మీరు దాటవేసే తనమే కానీ అంటే ఏదో విధంగా డైవర్ట్ చేయడం తప్ప ముందు పిల్లల మీద దృష్టి పెట్టండి. ఆ పిల్లల్ని వెళ్ళి కనుక్కోండి. గూడాలు అంటే పుచ్చిపోయిన గూడాలు, ఉడకని గూడాలు పెట్టడం వల్ల రాత్రి 1 గంట నుంచి కడుపు నొప్పి వచ్చి విరోచనాలు వాంతులు అవడం అడ్మిట్ అయ్యని చెప్తున్నారు. అంటే కావాలని ఎవరు ఏం చేయరు, ఏ పిచ్చి మొహాలు కూడా అట్లా చేయరు కదా. కానీ మీరు అటువంటి చిల్లర మాటలు మాట్లాడే ముందు రాష్ట్రంలో ఉన్న ప్రతి రెసిడెన్షియల్ స్కూల్స్ లో కానీ హాస్టల్స్ లో కానీ మీరు స్వయంగా మీ నాయకులను పంపుతారు, ఎవరిని పంపుతారు, ఏం చేస్తారో ఏందో ఖచ్చితంగా నాణ్యత ఉండాలి. ఒక శుభ్రత ఉండదు, సరైన నీటి వసతి ఉండదు, అన్ని పుచ్చు కూరగాయలు వండి పెట్టిస్తా ఉంటారు. కాంట్రాక్టర్లకు మీరు కొమ్ము కాస్తా ఉన్నారు, పర్సెంటేజ్ లో ఎమ్మడబడి ఉన్నంత అందులో ఉన్న దాహర్తి పిల్లల్ని చూసుకునే శ్రద్ధ లేదని చెప్పి తెలియపరుస్తా ఉన్నాం. మహబూబాబాద్ జిల్లాలోని గూడూరు మండలము దామరవంచలో రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్న పిల్లలు దాదాపు 16 మంది పిల్లలకు నిన్న సాయంత్రము ఏదైతే పుచ్చులు ఉడికి ఉడకని బొబ్బర్లు పెట్టడం వల్ల 16 మంది పిల్లలకు వాంతులు విరోచనాలు అన్ని అందరూ అవ్వడం జరిగింది. దాంట్లో ఇవాళ గూడూరు ఇక్కడ టౌన్ లో ఉన్న సిహెచ్సి సెంటర్ లో పిల్లల్ని ఇవాళ అడ్మిట్ చేయడం జరిగింది. ఇవాళ వాస్తవంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా, ఏ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్లో ఉన్నా, ఏ గురుకులాల్లో చూసినా కూడా ప్రధానంగా గిరిజన సంబంధించిన పిల్లలందరూ కూడా ఫుడ్ పాయిజన్ తో దాదాపు ఇప్పటికీ రాష్ట్రంలో 55 మంది విద్యార్థులు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక విద్యార్థులు హత్య చేసిందని చెప్పాలి. ఎందుకంటే గత కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రత్యేకమైన విద్యా మీద కావచ్చు, వైద్యం మీద కావచ్చు, పిల్లలు పెట్టే ఫుడ్ విషయంలో కావచ్చు, వాళ్ళ డైట్ విషయంలో కావచ్చు, ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ప్రత్యేకమైన ఛార్జీలు పెంచి ఎప్పటికప్పుడు కూడా ఫుడ్ ఇన్స్పెక్టరు వారానికి 2-3 సార్లు ఆ హాస్టళ్లలో విజిట్ చేసి సరిగ్గా ఫుడ్ వండుతుండ్రా లేదా అని చెప్పి, సండే ఆదివారం వస్తే ఏం పెడుతున్నారు, సరిగ్గా భోజనం కరెక్ట్ ఉంటుందా లేదా, క్వాలిటీ ఎలా ఉందని చెప్పేసి ఫుడ్ ఇన్స్పెక్టర్ అందరూ కూడా చెక్ చేసేది. కానీ ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవాళ ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న నాయకులే కావచ్చు, మంత్రులే కావచ్చు, అందరూ కూడా ఈ ఏవైతే విద్యార్థులకు పెట్టే సప్లై చేసే మెటీరియల్ ఏదో వాటి మీద కమిషన్లు తీసుకుంటా ఉన్నారు. కానీ వాటి మీద ఉన్న శ్రద్ధ పిల్లల మీద ఎక్కడ చూస్తలేరు. ఇవాళ మీరు గమనించండి, దాదాపు ఈ 13-14 నెలల్లో ఎప్పుడు చూసినా ప్రతిరోజు నిత్యం న్యూస్లు ఏంటి, ఫలానా రెసిడెన్షియల్ స్కూల్లో ఫుడ్ పాయిజన్ అయింది, ఇంతమంది పిల్లలు హాస్పిటల్లో వాళ్ళకు వాంతులు లేకపోతే విరోచనం లేకపోతే జ్వరాలు వచ్చి వాళ్ళు బెడ్ మీద ఉన్నారని, లేకపోతే చనిపోయిందని. మీకు తెలుసు, ఆదిలాబాద్ అటు సైడ్ ఒక అమ్మాయి చనిపోయింది, ఇంత దాదాపు మహబూబ్నగర్లో ఒక అమ్మాయి చనిపోయింది. ఇవాళ మా జిల్లాలో ఇటువంటి మా గిరిజన బిడ్డలు దాదాపు ఇదురపుసపల్లే కావచ్చు, రంగాపురమే కావచ్చు, ఇవాళ జంగులగొండే కావచ్చు, ఇవాళ మన ఇక్కడ మహబూబాబాద్ లో ఉన్న పిల్లలందరూ కూడా ఇవాళ ప్రత్యేకంగా వాళ్ళ తల్లిదండ్రులు చాలా నిరుపేద కుటుంబం నుంచి వాళ్ళకి ఇబ్బంది ఉండడం వల్ల ఇవాళ రెసిడెన్షియల్ స్కూల్స్ లో వాళ్ళ పిల్లల్ని వేస్తే వాళ్ళు ఇవాళ ప్రభుత్వం పెట్టే భోజనంలో నాణ్యత లేకపోవడం వల్ల ఇవాళ బిక్కు బిక్కు అనుకుంటా కూడా ఇవాళ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏమొచ్చిందంటే ఇవాళ విద్యార్థుల యొక్క ఫుడ్ పాయిజనింగ్ విషయంలో వాళ్ళందరూ మరణాలు అవుతున్నాయి, రైతుల ఆత్మహత్యలు అవుతా ఉన్నాయి. ఇవాళ వైద్యంలో కానీ ఎక్కడ కూడా ఎటువంటి లేదు. ఇవాళ కేసీఆర్ గవర్నమెంట్ లో బ్రహ్మాండంగా జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ కట్టి ఇవాళ మేము చూసిన సిహెచ్సి సెంటర్ కూడా కేసీఆర్ గారి హయాంలో అప్పుడు మేమందరం ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు కూడా అది రావడం జరిగింది. ఇవాళ ఎక్కడ చూసినా కరోనా లాంటి విపత్తు టైంలో కూడా అన్ని దృష్టిలో పెట్టుకుని యావత్ అందరికీ కూడా ఇవాళ ఏ ఇబ్బంది లేకుండా కూడా ప్రత్యేకంగా ఇవాళ శ్రద్ధ పెట్టింది కేసీఆర్ గారు. కానీ ఈ ప్రభుత్వము ఎటువంటి స్పష్ట ఎవరిని కూడా పట్టించుకోండి. అసలు వాస్తవంగా ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి ఉందా? మీరు రోజు ఒక్క మరణం పిల్లలకి ఫుడ్ పాయిజన్ అవుతున్నప్పుడు మీరు ఉండే మంత్రులు ఏం చేస్తున్నారు, మీరు ఏం పట్టించుకుంటా ఉన్నారు, అసలు ఏమైనా మీకు పిల్లల మీద ఏమైనా శ్రద్ధ ఉందా అని చెప్పేసి మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ జిల్లాకు జాయింట్ కలెక్టర్ ఎవరు ఎవరు విజిట్ చేసి లేదు, చూసి లేదు, పట్టించుకునే లేదు. ఇక్కడ ప్రజాప్రతినిధులు వచ్చినా కూడా సంబంధించి వచ్చినా కూడా సంబంధించిన డాక్టర్లకు అసలు ఏ విధంగా ఉందని పట్టించుకోకుండా హాస్టల్ విజిట్ చేయకుండా దుస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రత్యేకంగా ఉంది. నేను చాలా బాధ చేస్తా ఉంది నిజంగా. నేను వాళ్ళందరూ ఎందుకంటే ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా వారిని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక్క మహబూబాబాద్ జిల్లాలో కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ లో ప్రత్యేకమైన శ్రద్ధ చూసి ఆ పిల్లలందరికీ కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇప్పటికైనా మేలు కొలుపుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆ సంబంధించిన శాఖ మంత్రులందరినీ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రతి అధిక.